చేవెళ్లలో భాజపా విజయం తథ్యమని, లోక్సభ నియోజకవర్గంలో ఈసారి మూడు లక్షలకు పైగా ఓట్లు తమకు వస్తాయని ఆ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ప్రధానిగా మోదీని ఇప్పటికే దేశ ప్రజలు నిర్ణయించారని ఆయన పేర్కొన్నారు. చేవెళ్ల భాజపా అభ్యర్థిగా కొండా విశ్వేశ్వర్రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. రాజేంద్రనగర్ తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ కార్యాలయంలో కొండా నామపత్రాలు దాఖలు చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ సమక్షంలో ఆర్ఓ అధికారికి విశ్వేశ్వర్రెడ్డి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. అంతకుముందు చేవెళ్ల నుంచి తన సతీమణి సంగీతారెడ్డి, పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి విశ్వేశ్వర్రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి దశ దిశ లేదన్న కొండ రాజకీయాల కోసం ఆ పార్టీ ఏదైనా చేస్తుందన్నారు.
ఈ ఎలక్షన్స్ ప్రధానమంత్రి ఎవరు అని నిర్ణయం చేసుకునే ఎలక్షన్. కానీ అప్పుడే యావత్ భారతదేశం నిర్ణయం తీసుకుంది ప్రధానమంత్రి ఎవరు కాబోతున్నారు. మోడీ గారిని అభిమానులు కూడా నమ్మకం, మోడీ గారి వ్యతిరేకం కూడా నమ్మకం. ఎందుకంటే ఆయన డైరెక్షన్ అందరికీ తెలుసు. కానీ కాంగ్రెస్ డైరెక్షన్ రోజు వచ్చి చెప్తుంది, ఇక్కడ వచ్చి చెప్తుంది, ఢిల్లీలో చెప్తుంది. ఇక్కడ ఓ సిద్ధాంతము వాళ్ళకి ఎవరికో తెలియదు. వెస్ట్ బెంగాల్లో ఒకటి సిద్ధాంతము, మరి కేరళలో ఇంకో సిద్ధాంతము. రాజకీయాల కొరకు ఏమైనా చేస్తందుకు తయారైపోయింది ఇప్పుడు. అట్లా నేషనల్ పార్టీ అటు మారిపోయింది. ఎవరు కూడా తెలియదు, వాళ్ళ వాళ్ళ డైరెక్షన్ ఏం తెలియదు. మోడీ గారి డైరెక్షన్ యావత్ భారతదేశం తెలుసు. మోడీ గారి మీద నమ్మకం ఉంది. నాకు అదృష్టం మోడీ గారు నాకు టికెట్ ఇవ్వడం. ఆడ బీజేపీ ప్రభుత్వం ఉంటుంది, ఇక్కడ కూడా బీజేపీ ఎంపీ ఉంటారు, రేపు బీజేపీ ప్రభుత్వం కూడా ఉంటుంది. ఫసల్ బీమా యోజన అని అమలైతే లేదు. అదే మేము ఎన్నో ముద్రా లోన్స్ ఇవన్నీ కూడా బ్యాంకులలో పైసలు ఉన్నాయి, అది పేదోళ్ళకి ఇస్తున్నది, వెనకట కోటీశ్వర్లకు ఇచ్చేది. ఈసారి ఆ మేము తప్పనిసరిగా ఇక్కడ ఉండి పేదలకు ఇండ్లు ఇంకా లోన్లు తప్పనిసరిగా తీసుకొస్తాం. వచ్చే ఎన్నికలలో మూడు లక్షల కంటే ఎక్కువ ఓట్లున్నాయి, తప్పనిసరిగా మేము గెలుస్తాం.